ప్రతి ఒక్కరికి వచ్చే క్వశ్చన్ ఏంటంటే సార్, ఓం బూమ్ బుష్ ఎందుకు పెట్టారు అది? రేపే Om Bheem Bush movie release, so tension ఏమన్నా ఉందా?
హ్మ్.
Welcome to the Bang Bros Club.
టెన్షన్‌గా ఏం లేదు మేడం. సో, ఆల్రెడీ మూవీ మీద మంచి బజ్ ఉంది.
అయితే అందులో మెయిన్ క్యారెక్టర్ అంటే విలన్ క్యారెక్టర్ మీరు చేశారు, ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
వీళ్ళు మగాళ్ళైతే వెళ్ళి ఆ సంపంగి మహల్లో నిధి తీసుకురమ్మని చెప్పండి.
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే హ్మ్
అంటే ఇది మొత్తం కూడా జాతిరత్నాలు టూ లాగా ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందంటారా?
ఎందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు? I'm having the best time of my life రా.
కంప్లీట్‌గా వాళ్ళ టార్గెట్ ఆడియన్స్‌ని నవ్వించడం.
ఓకే,
సో, ఓ ట్విస్ట్‌లు అలాంటివేమి లేకుండా.
ఈవెంట్లో హీరో హీరోయిన్ వస్తే ఎవరైనా గట్టిగా అరుస్తారు, ఓకే.
హ్మ్. హ్మ్.
మరి విలన్ అంటే మీరు రాగానే ఎందుకు అరుస్తున్నారు? ఆఖరికి హీరో హీరోయిన్స్తో పాటు అందరు కూడా ఎందుకు నవ్వుతున్నారు?
హలో.
అంటే ఈ మూవీ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? స్టోరీ విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆహ్, ఈ మూవీ ఆహ్, నేను ఎంచుకోలేదు మేడం. హర్ష గారే పిలిచారు.
ఓం బూమ్ బుష్ అది జనాల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనుకుంటున్నారు?
రిఫ్రెష్‌మెంట్ మూవీస్ అనేవి చాలా రేర్‌గా వస్తాయి. సో, అట్ అందులో ఇది కూడా ఒకటవుతది.
What's your Insta I D?
Mom's little princess.
Mine is Heartless King.
Boneless chicken ఏం కాదు.
హాయ్ అందరికీ నమస్తే, welcome to Aadhan media. మనతో పాటు ఇప్పుడు ఒక గెస్ట్ ఉన్నారండి. గెస్ట్ అనే బదులు ఆయన విలన్ అని చెప్పొచ్చు. ఇంతకు ముందు గోస్ట్, హుషారు అలాగే చాలా మూవీస్లో ఆయన విలన్గా చేసి ఇప్పుడు Razakar మూవీలో కూడా ఒక ఆర్టిస్ట్గా చేసి ముందుగా ఇప్పుడు రిలీజ్కి ముందున్న ఓం బూమ్ బుష్ మూవీలో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. అది కూడా విలన్ క్యారెక్టర్ చేసి మన అందరినీ కూడా నవ్వించబోతున్నారు. ఆయనే మన మహేంద్ర గారు మన ముందున్నారు. ఆయనతో చిన్న చిట్ చాట్ చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నా. మీరెలా ఉన్నారు?
బాగున్నాం సార్. రేపే Om Bheem Bush movie release, so tension ఏమన్నా ఉందా?
హ్మ్. టెన్షన్‌గా ఏం లేదు మేడం. సో, ఆల్రెడీ మూవీ మీద మంచి బజ్ ఉంది. హిట్ టాక్ అని చాలామంది చెప్తున్నారు. సో, ఎంటర్‌టైన్‌మెంట్ డెఫినిట్‌గా రిలాక్స్‌గానే ఉన్నాం.
రిలాక్స్ ఉంటుంది అంటారు ప్రతి ఒక్కరికి కూడా.
రిలాక్స్. హ్మ్.
అయితే అందులో మెయిన్ క్యారెక్టర్ అంటే విలన్ క్యారెక్టర్ మీరు చేశారు, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. చాలా హ్యాపీ అండి. ఎందుకంటే యూవీ ప్రొడక్షన్ వి సెల్యులాయిడ్ వాళ్ళది. దట్ విష్ణు గారు, శ్రీ విష్ణు గారు, దర్శి, రాహుల్ రామకృష్ణ గారు, ఇంకా వీళ్ళు కాకుండా ఇంకా చాలామంది నోన్ ఆర్టిస్టులు అందరితో. So, it's big combination. So, happy.
అంటే మామూలుగా ప్రతి ఒక్కరు కూడా విలన్గా యాక్ట్ చేయాలి అంటే అటు సైడ్ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే హీరో ఉంటారో చాలా పెద్ద హీరో అయి ఉండాలి, లేకపోతే కొంచెం అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
మీరు ఫన్నీ మూవీలో విలన్గా చేయడానికి గల కారణం ఏంటి?
అంటే అంత ఫన్ మధ్యలో ఏదో ఒకటి ఉండాలి కదా మేడం.
ఇప్పుడు వాళ్ళు నవ్వించినప్పుడు భయపెట్టడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, సో ఆ భయపెట్టేది నేనే నేనే కంపల్సరీ.
ఓకే, ఆ భయపెట్టేది మీరే, కంపల్సరీ భయపడతామంటారు. స్టోరీ గురించి ఏమైనా కొంచెం చెప్పచ్చు కదా మాకు?
స్టోరీ వాళ్ళ ముగ్గురు మీద అండి. వాళ్ళ చేసే వాళ్ళ బిహేవియరు అంటే న్యాచురల్గా జనరల్గా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళు ఎలా పడితే అలా ఉండేవాళ్ళు, వాళ్ళ మధ్యన జరిగే స్టోరీనే మొత్తం అంతా. సో వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ జరిగే ఇన్సిడెంట్స్ మీదే స్టోరీ.
ఫన్ రూపంలో చెప్పారు. అంటే ఇది మొత్తం కూడా జాతిరత్నాలు టూ లాగా ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందంటారా?
అంటే అట్లా ఏం లేదు మేడం, ఫన్.
అంటే ఆ ఫన్ అంటే మేము ట్రైలర్ చూసాము, ట్రీజర్ చూసాము కాబట్టి కొంచెం మాకు చూస్తుంటే సేమ్ అది ఇది కొంచెం ఒకేలా అనిపిస్తుంది.
యా యా
అందులో ముగ్గురు ఫ్రెండ్స్, సో ఎలా అయితే వాళ్ళ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారో అందులో వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ లాస్ట్ లో అంటే ఫోన్ గురించి ఉంటుంది.
అవును అవును.
మరి ఇందులో కూడా సేమ్ అలాగే వాళ్ళ లైఫ్ ని లీడ్ చేస్తుంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. లాస్ట్ లో ఏం మెసేజ్ ఇస్తున్నారు ఇందులో?
అంటే జాతిరత్నాల కన్నా ముందు మనకి బ్రోచేవారెవరు ఉంది, వీళ్ళ ముగ్గురు combination biggest hit, same combination.
అవును, yeah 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 right, అవును,
So తర్వాత జాతిరత్నాలు వచ్చింది, అది త్రీ ముగ్గురు మీదే, ఇది ముగ్గురు మీదే. సో మూడు ఏంటంటే కంప్లీట్గా వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ నవ్వించడం.
ఓకే,
సో ఓ ట్విస్ట్లు అలాంటివి ఏం లేకుండా వాళ్ళు వెళ్తున్న జర్నీలో జరిగే ఎంటర్టైన్మెంటే సినిమా. అంటే ఏంటంటే వాళ్ళు దేన్ని సీరియస్గా తీసుకోకపోవడం ప్రతిదాన్ని. సో దాని మీద నడిచే కథ తప్పితే ఏదో ట్విస్ట్లు బ్యాంగ్ విత్ అట్లా ఏముండదు. మీరు వచ్చారంటే టూ అవర్స్ హ్యాపీగా నవ్వుకొని హ్యాపీగా వెళ్ళిపోతారు అంతే.
అంతేనా సార్? అయితే ఈవెంట్ లో హీరో హీరోయిన్ వస్తే ఎవరైనా గట్టిగా అరుస్తారు, ఓకే. మరి విలన్ అంటే మీరు రాగానే ఎందుకు అరుస్తున్నారు? ఆఖరికి హీరో హీరోయిన్స్ తో పాటు అందరు కూడా ఎందుకు నవ్వుతున్నారు మన కమెడియన్స్ తో పాటు? ఏంటి రీజన్?
తెలియదు మేడం. యాక్చువల్లీ నేను ఈవెంట్కి వెళ్ళాను, నేను మైక్ తీసుకోగానే అందరూ ఆడియన్స్ అంతా హీరో హీరో అని అరుస్తున్నారు. నేను ఒక నిమిషం ఆలోచించా, మేబీ వాళ్ళకి నన్ను హీరోగా చూడాలందేమో, సో మైట్ బి అని.
ఓ
సో హ్యాపీ మూమెంటే కదా మేడం. ఇప్పుడు నేను చేసిన క్యారెక్టర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ ఇప్పటిదాకా నా ప్రొఫైల్.
అవును,
సో ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు, కానీ ఆడియన్స్కి వెరీ ఫ్యూ పీపుల్ నన్ను ఐడెంటిఫై చేయడానికి కొంచెం
ఇబ్బంది పడుతున్నారు అంటే.
కానీ ఆ టైంలో వాళ్ళు అలా షౌటింగ్ చేసేటప్పటికి సో లోపల తెలియని ఓకే మన దేనికోసం వచ్చానో అది వీళ్ళకి అర్థమైనట్టుంది అనిపించింది.
సో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా మేడం.
అయితే ఇక్కడ మేము ఒక క్వశ్చన్ అడగచ్చా? మీరు రా రాబోయే సినిమాల్లో హీరోగా రాబోతున్నారు అనొచ్చా?
రావచ్చు. అంటే ఆల్రెడీ అంటే నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు కొంచెం టైం పట్టింది, అంటే ఆడిషన్స్కి వెళ్ళడము, ఓకే చేయడం. బట్ గోస్ట్ మూవీ రిలీజ్ అయిన తర్వాత నాకు తెలియని పర్సన్స్ కూడా నన్ను కాంటాక్ట్ అయ్యారు, అది కూడా హీరోగా కథలు వినిపించారు.
అవును, మాకు తెలిసింది సార్. కానీ కొన్ని మూవీస్ని మీరు రిజెక్ట్ చేశారని విన్నాము, ఎందుకు?
రిజెక్ట్ ఏం రిజెక్ట్ చేసేదేం లేదు మేడం. యాక్చువల్లీ వాళ్ళు కథలు రాసుకున్నారు మంచిగానే, బట్ వాటికి నేను సూట్ అవ్వనేమో అనిపించి నాకు ఇప్పుడే ఇనీషియల్ స్టేజ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, సో వేసే స్టెప్ కరెక్ట్గా ఉండాలి అని చెప్పి నేనే కొంచెం ఆగాను.
అంటే మామూలుగా ఇండస్ట్రీలో సార్ ఏదైనా సరే చెయ్యాలి, ఒక గుర్తింపు ఉండాలి అంటే ఏ మూవీస్ అయినా చేసేస్తాను అన్నట్టుగా ఉంటారు.
అవును,
మరి మీరు ఎందుకు ఇవే ఎంచుకున్నారు?
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క థాట్ ప్రాసెస్ మేడం. సో మన ఇంట్లోనే అన్నయ్యది ఒక థాట్ ప్రాసెస్ ఉంటే చెల్లిది ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది.
అవును.
సో మన ఇంట్లో వాళ్ళదే కలవనప్పుడు ఎవరి థాట్ ప్రాసెస్ వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనంటే వచ్చాం గనక అండ్ ఖచ్చితంగా ఒక మార్క్ అనేది ఉండాలి, మన కోసం కొన్ని క్యారెక్టర్లు పుట్టాలి, లేదా ఏదైనా రాసుకున్నప్పుడు we perfect ఇంకెవరు చేయరు అనేది ఉండాలని చెప్పి క్యారెక్టర్ చూస్ చూసింగ్ అలాగే ఉంది. రేపు పొద్దున్న స్క్రిప్ట్ వచ్చినా సరే చూసింగ్ అలాగే ఉంటుంది మేడం.
అంటే ఈ మూవీ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? స్టోరీ విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఈ మూవీ నేను ఎంచుకోలేదు మేడం, హర్ష గారే పిలిచారు.
ఓకే.
ఆల్రెడీ హుషారు మూవీ చేశాను నేను ఆయనతో.
అవును.
సో ఈ సినిమా చేసినప్పుడు అదే టైం గోస్ట్ మూవీ రిలీజ్ అయింది, నాగార్జున గారు ఆయన పిలిపించారు, ఇట్లా ఒక మెయిన్ విలన్ క్యారెక్టర్ ఉంది సో చెయ్యు అన్నారు. తర్వాత ఆయన స్టోరీ అంతా చెప్పారు. నాకు చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, ఎందుకంటే స్టోరీ విన్నప్పుడు ఓకే మంచి రిలీఫ్ మూవీ. సాధారణంగా ఇప్పుడున్న జనాలకి అని ఎవరికైనా సరే థియేటర్కి వెళ్ళామంటే ఒక వన్ టూ అవర్స్ నవ్వుకున్నామంటే ఆల్మోస్ట్ చాలా మర్చిపోతాం. సో మంచిగా రా ఉంది కదా, మన క్యారెక్టర్ కూడా చాలా పీక్స్లో ఉంది, చాలా పీక్స్లో ఉంది.
అవును. చాలా చెప్పండి, అంటే ఫన్గా ఉంటుందా లేకపోతే వీళ్ళకి ఆపోజిట్లో ఉంటుంది?
ఫన్ ఏం ఫన్ ఏం లేదు మేడం, ఖచ్చితంగా ఫన్ అంటూ నా క్యారెక్టర్ నుంచి నా క్యారెక్టర్ని వాళ్ళు ఫన్గా చేస్తారు. అంటే శ్రీ విష్ణు గారు కానీ దర్శి కానీ రాహుల్ వాళ్ళు చేస్తారు నా క్యారెక్టర్ ఫన్.
అదే మేము కొన్ని కొన్ని విన్నాం సార్. ఇందులో ఎక్కడికి వచ్చాం రా మనం అంటే స్వాగతం అంటాడు, సుస్వాగతం.
సుస్వాగతం,
సుస్వాగతం ఏంది అంటే అక్కడ సంథింగ్ విలేజ్ పేరు ఉంటుంది.
భైరవపురం.
ఆ సో కొన్ని కొన్ని ఫన్ అనేది మాకు అర్థమైంది, మేము ట్రీజర్ అవన్నీ చూసాం కాబట్టి. సో ఇంకా అందులో ఎక్స్ట్రా ఫన్ చాలా ఉంటుంది అనేది అయితే అర్థమైంది మాకు.
ఓకే,
సో రేపు రిలీజ్ ఉంది, ఇంకా వాటి గురించి ఇంకొన్ని ముచ్చట్లు మీరు చెప్పారనుకోండి, మా వాళ్ళకి కూడా ఎగ్జైటింగ్ ఆగట్లేదు అసలు అది చూసినప్పటి నుంచి.
అట్లంటే ఇప్పుడు out and out fun movie, entertainment. And <clears throat> మీరు చాలా చూసే ఉంటారు ఇంటర్వ్యూలో శ్రీ విష్ణు గారు కూడా చెప్తున్నారు, కొత్త పాయింట్ ఒకటి ఉంది.
అవును, మాకు కావాల్సింది అదే.
ఆ పాయింట్ నాకు తెలియదండి.
చెప్పండి సార్.
నాకు
మూవీ మొత్తం అంటే మీరే మెయిన్ విలన్ కాబట్టి మూవీ మొత్తం మీ దగ్గర నుంచి కూడా స్టార్ట్ అవుతుంది మాక్సిమం. కానీ మీకు తెలియదు అంటే ఎలా నమ్మాలంటారు మీరు?
అంటే కథ మొత్తం తెలుసు కానీ ఆ పాయింట్ చెప్పలేదు.
మేము మీకు చెప్పలేదు లేదా చెప్పొద్దని చెప్పారా డైరెక్టర్ వాళ్ళు?
లేదు, నాకు నాకు చెప్పలేదు.
చెప్ అయితే ప్రతి ఒక్కరికి వచ్చే క్వశ్చన్ ఏంటంటే సార్, ఓం బూమ్ బుష్ ఎందుకు పెట్టారు అది?
ఓం భీమ్ బుష్ అంటే మనం చిన్నప్పుడు ఆడుకుంటాం కదా మేడం, ఓం భీమ్ బుష్ ఇది మాయమైపోవాలి. So it's a very funny word.
అవును.
So ఆ రిలేటెడ్లో పెట్టారేమో నేను అనుకుంటున్నా, నాకు పర్టికులర్గా తెలీదు. సో నేను కూడా చిన్నప్పుడు ఆడుకుంటప్పుడు అట్లానే ఫ్రెండ్స్తో ఓం భీమ్ బుష్ ఇది మాయమైపోవాలి, అది మాయమైపోవాలి, it's a common word, అంటే ఈజీ క్యాచ్. సో ఆ ఆస్పెక్ట్లో పెట్టారేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ కాస్ట్యూమ్ వేసుకోవడం వాళ్ళ అదంతా వైట్ కలర్ది అవన్నీ ఏంటి సార్ అసలు?
అవునండి.
చిన్నపిల్ల అంటే మనకి నిజంగానే ఆ మూవీ చూస్తే మన గతంలోకి అంటే చిన్నప్పుడు ఏమేమి చేసామో అవన్నీ కూడా గుర్తుకొస్తాయని నాకు అర్థమైంది ఆ మూవీ చూస్తే.
ఆ డ్రెస్సెస్ అంటే వాళ్ళు ఆల్రెడీ సైన్స్ స్టూడెంట్స్ అండి. సో ఏదో క్రియేట్ చేయడానికి, జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం అట్లా గెటప్స్ వేసుకొని అట్లా చేస్తున్నారు అనేది నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ గెటప్స్ ఉంటప్పుడు
అనిపించింది ఏంటి సార్, మీరే అలా అంటే మేమేమనాలి చెప్పండి?
అంటే వాళ్ళ గెటప్ వేసుకున్నప్పుడు నేను లేనండి, నా కాంబినేషన్ లేదు.
ఓకే.
సో అందుకని నాకు పర్టికులర్ తెలియదు. బట్ ఆల్రెడీ హర్ష గారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో కూడా, పిహెచ్డి చేసిన స్టూడెంట్స్ అని. సో it might be దానికి రిలేటెడ్గా జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం అట్లా ఏమైనా వేసుకున్నాను.
సో అది వేసుకొని అలా తిరుగుతూ ఫన్ చేపిస్తున్నారు అనొచ్చా?
కానీ పాపం చాలా కష్టం, ఎయిర్ రాదు, చాలా సఫికేటింగ్గా ఉంటుంది. సో మిడ్ సమ్మర్లో చేసిన రోజులు ఉన్నాయి, నైట్స్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ పాపం శ్రీ విష్ణు గారు కానీ, రాహుల్ కానీ, దర్శి గారు కానీ అవి వేసుకొని చాలా లెంతీ షార్ట్స్ చేసినవి కూడా ఉన్నాయి చాలా.
ఓ, ఇప్పుడు వరకు మీరు చేసిన మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏది?
ప్రతి మూవీ అండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకనంటే సేఫ్ అని కాదండి, ఇప్పుడు నేను చేసేది ఒక వర్క్, పని.
భలే సేఫ్ ఆన్సర్ చెప్తున్నారు సార్ మీరు.
సో మీకు ఈ పని ఇష్టం ఆ పని ఇష్టం అని చెప్పలేం. మన పనికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇష్టపడాలి. ఇష్టపడే
అంటే బాగా నచ్చిన క్యారెక్టర్ కానివ్వండి, వీళ్ళతో నటించడం నాకు హ్యాపీగా ఉందంటే మీరు ఒక ఇంటర్వ్యూలో ఆల్రెడీ మన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు అప్పుడు నాగార్జున గారితో నటించడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఖచ్చితంగా మేడం, ఎందుకంటే ఆయన చాలా సీనియర్ లెజెండ్. నాగార్జున గారు చిన్న ఆర్టిస్ట్ కాదండి, పెద్ద స్టార్.
అవును
సో వాళ్ళతో నటించినప్పుడు మనకి నేర్చుకోవడానికి చాలా స్కోప్ ఉంటుంది, చాలా విషయాలు నేర్చుకోవడానికి.
అవును.
వాళ్ళు ఎందుకు స్టార్ పొజిషన్ ఉన్నారంటే not only for the acting, వాళ్ళ బిహేవియర్. అంటే ఎవరితోనైనా సరే అంతే సింపుల్గా ఉంటారు. ఎక్కడ కూడా మనం స్టార్ అనేది మీకు కనపడుతుంది సెట్లో. చిన్న ఆర్టిస్ట్ వచ్చినా సరే ఇలా చేద్దాం, ఆ కోఆపరేషన్ ఉంటుంది. సో అది మనం నేర్చుకోవాలండి, ఆ డిసిప్లైన్ అది నేర్చుకుంటే డెఫినెట్గా పొజిషన్. ఆ ఉద్దేశం చెప్పాను కానీ, బట్ నేను చేసే ప్రతి ఒక్కరితో నాకు హ్యాపీ యాక్ట్ చేశాను.
సో ఇప్పుడు ఈ మూవీస్ చూసాక, ఇప్పుడు రిలీజ్ అయిన Razakar కానివ్వండి, రేపు రిలీజ్ అవబోతున్న ఓం బూమ్ బుష్, ఈ మూవీకి సంబంధించి ఎవరైనా కాల్ చేసి చాలా బాగా చేసావని ఫోన్ చేశారా సార్?
వచ్చాయి మేడం, కాల్స్ వస్తూనే ఉంటాయి. అంటే మనం మన వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి, అనుకోకుండా బయట వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తాయి. అండ్ సినిమాకి సంబంధించిన వాళ్ళు, మీరు కూడా చేశారు, సినిమాకి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కాల్స్ వస్తాయి మేడం.
నా దగ్గర నుంచి కూడా వచ్చింది.
ఎందుకంటే వర్సటాలిటీ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు ఏమవుద్దంటే ఒక్కొక్క మూవీలో ఒక్కొక్కలా కనిపించినప్పుడు వాళ్ళకి కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటివి చేసినప్పుడు మనకి మంచి ఇంప్రెషన్ వస్తుంది. సో కమర్షియాలిటీలో చాలా రేర్గా మనకి దొరుకుతుంది స్కోప్ యాక్టింగ్కి. సో వర్సటాలిటీలో మంచిగా దొరుకుతుంది. సో అందుకోసం అని చెప్పి వచ్చాయి కాల్స్, వచ్చాయి, చాలా కాల్స్ వచ్చాయి.
అంటే సార్ హీరోగా ఎదగడానికి కొంచెం టైం పట్టుద్ది, అందుకే నేను విలన్గా ఇండస్ట్రీలో ముందుకెళ్తున్నాను అనొచ్చా మీరు?
లేదు మేడం, అట్లా ఏం లేదు. ఎందుకనంటే సినిమా ఇండస్ట్రీలో ఒక ఎయిమ్ పెట్టుకొని వస్తాం. ఒక ఆర్టిస్ట్గా, ఒక యాక్టర్గా ఏమవ్వాలో నాకు పర్సనల్గా తెలుసు, కానీ మనకి ఇక్కడ ఎవరు తెలియదు కదా. సో వచ్చే ఆపర్చునిటీని మనం మిస్ చేసుకోవద్దు ఫస్ట్. సో తర్వాత వచ్చిన ఆపర్చునిటీ నుంచి మనం గ్రో ఎలా అవుతున్నాం, మనకి ఏ వేలో వస్తుంది. ఎందుకంటే మనం వెళ్ళి పర్టికులర్గా లేదు ఇదే చేస్తాను అంత డిమాండింగ్ సిచ్యువేషన్ ఉండేటప్పుడు డెఫినెట్గా అవి మన దగ్గరకు వస్తాయి. ఆ ఆ డిమాండింగ్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనం వచ్చిన ప్రతి చిన్న ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలి, ఇంప్రెస్ చేయాలి. అరే బాగా చేస్తాడు మహేంద్ర పెడదాం, హుషారు చేసిన తర్వాత హర్ష గారు ఎలా పిలిపించారో సో అలానే అలా మనం ఇంప్రెస్ చేసినప్పుడు వస్తుంది.
అవును.
సో వచ్చిన తర్వాత మనం ఆడియన్స్కి ఇండస్ట్రీకి దగ్గర అయిన తర్వాత మనం ఏం అవ్వాలనుకుంటున్నానికి రూట్ వేసుకోవచ్చు మేడం.
కానీ మీరు Razakar మూవీకి ఈ మూవీకి చాలా డిఫరెంట్ ఉందండి, మీ బాడీలో కానీ ఫేస్లో కానీ.
<laughs> అంటే క్యారెక్టర్ని బట్టి చేంజ్ అవుతుంది.
ఎలా చేంజ్ అయిపోతారు సార్? మాకు కూడా చెప్పండి కొంచెం, మేము కూడా షూట్ షూట్కి చేంజ్ అవుతా ఉంటాం.
అండ్ డిపెండ్స్ అండి. ఇప్పుడు డైరెక్టరు కథ రాసుకుంటారు, ఆయన రాసుకునేటప్పుడు ఏంటంటే ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి, ఈ క్యారెక్టర్కి బియర్డ్ ఉండాలి, ఈ క్యారెక్టర్ తాలూకు బాడీ ఇలా ఉండాలి, సో హెయిర్ ఉండాలి, లేదంటే స్కిన్ టోన్ ఇలా ఉండాలి. సో ఆయన విజన్ అది, డైరెక్టర్ విజన్ అది. సో దానికి తగ్గట్టు మనం చెయ్యాలి. ఎందుకంటే మన మీద నమ్మకం పెట్టుకొని ఒకటి ఇచ్చినప్పుడు మన ఏ వెళ్ళిపోదాం వాళ్ళు మేకప్లో సెట్ చేసుకుంటారంటే కాదు. సో గ్రౌండ్ వర్క్ చేయాలి, ఆ లుక్ మనకు ఎలా సూట్ అవుతుంది, ఆ టైంలో అటైర్ ఎలా ఉండేది, అవన్నీ చూసుకొని వెళ్తే ఇంకొంచెం ఇంపాక్ట్ ఉంటుంది.
అంటే సార్ మీరు ఫస్ట్ ఇండస్ట్రీలోకి రావడం హీరోగా అవ్వాలి అని వచ్చారా లేకపోతే విలన్ గానా?
యాక్టర్ అవుదామని వచ్చాను,
అంతే, ఏదైనా ఓకే.
ఏదైనా ఓకే అని కాదు, కొంచెం మంచి రోల్స్ చేద్దాం. సో నా జర్నీలో ఇప్పటిదాకా ఏం చేసిన గ్యాప్స్ ఎక్కువ ఉంటాయి.
అవును మీకు అవును,
చూజ్ ఆఫ్ the character అంటే క్యారెక్టర్ ఇది బాగుంటేనే ఇంపాక్ట్ ఉందంటేనే చేస్తా, లేదంటే చేయట్లేదు మేడం. ఎందుకంటే మనకి బాగుంటుంది, సాటిస్ఫాక్షన్ అనే కాదు, కానీ రేపొద్దు ఎవరైనా రాసుకునేటప్పుడు కూడా పలానా సినిమాలో ఈ అబ్బాయి క్యారెక్టర్ చాలా బాగుంది, ఈ అబ్బాయిని పిలిపిద్దాం. అదే మనం ఏది పడితే అది చేసేస్తే సో
మీరు ఇప్పుడు వరకు చేసిన మూవీస్ కూడా అన్నీ హిట్ అయిన మూవీసే ఓపెన్గా చెప్పాలి అంటే.
అవునండి, అవును అవును.
అంటే అంత అంత బాగా చూస్ చేసుకుంటున్నారు అను అనుకోవచ్చు. కానీ నేను లోకల్ మూవీలో మీరు నటించినా కూడా ఎందుకు డిలీట్ చేశారు ఆ సీన్స్ని?
అంటే అది డిపెండ్స్ అండి, డైరెక్టర్ చాయిస్. అంటే డ్యూరేషన్ ఉంటుంది కదా వాళ్ళకి, ఆ డ్యూరేషన్ అనే దాన్ని బట్టి ఒక్కోసారి ఎడిటింగ్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళిపోతాను. కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో బ్రహ్మానందం గారు కూడా చెప్పారు, నేను షూట్ చేశాను ఆ సినిమాలో నేను లేనని. సో లే బ్రహ్మానందం గారు లాంటి లేనప్పుడు మళ్ళీ అంటే అవి పెద్ద పట్టించుకోదు మేడం, మనం వర్క్ చేసాం సో లేదు ఓకే ఫైన్, అది డైరెక్టర్ చాయిస్. వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఆడియన్ ఏది యాక్సెప్ట్ చేస్తారు, ఎక్కువ డ్యూరేషన్ అయిపోయినా బోర్ అయిపోతారు. సో ఎంతవరకు ఉండాలి అంతే, అంతమించి ఇంకేం లేదా, పెద్ద పట్టించుకోదు, డిసప్పాయింట్ అయిపోతుంది.
అసలు పట్టించుకోరు.
మన ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నప్పుడు డిసప్పాయింట్మెంట్స్ ఈజీగా వస్తుంది. సో మనం వర్క్ చేసుకొని రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళిపోతామంటే అటువంటి తెలియకుండా మన పొజిషన్ ఎక్కడో ఉంటుంది మేడం. సో చాలామంది డిసప్పాయింట్ అవ్వడానికి రీజన్ అది, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది
ఇండస్ట్రీలో అవి ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు.
ఉంటుంది ఖచ్చితంగా. ఇండస్ట్రీ అనే కాదు, బయట కూడా. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉంటాడు, బాగా చదువుతాడు, నేను డేలో ఒక టెన్ అవర్స్ చదివాను, నాకు నైంటీ పర్సెంట్ వస్తుంది ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. తీరా వస్తాడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ వచ్చిన డిసప్పాయింట్ అయిపోతుంది. అది నువ్వు ఎఫర్ట్ పెట్టావు, రిజల్ట్ వదిలేసి అప్పుడు నువ్వు ఈజీగా తీసుకోగలుగుతావు.
అంతే అంటారు.
అంతే.
అయితే ఇప్పుడు ఈ ఓం బూమ్ బుష్లో మీరు సీరియస్ క్యారెక్టర్ అయినా కూడా వాళ్ళు ఫన్ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఆ.
మరి మీకు ఎలా అనిపించింది? అంటే మీ క్యారెక్టర్ని కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు అంటే మీకు ఎలా అనిపించింది?
ఉమ్. అంటే ఆన్సెట్స్లో ఏం తెలియదు మేడం, మన క్యారెక్టర్ మీద మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు నేను ఎంత స్ట్రాంగ్గా ఉంటేనే ఆపోజిట్ నుంచి అంత బాగుంటుంది.
అంటే నార్మల్గా సార్ నేను నేను ఇప్పుడు సీరియస్గా ఉన్నాను అనుకోండి, మీరు నవ్వుతూ నాకు నవ్వు వచ్చేస్తుంది.
ఉమ్. అవును,
మరి అక్కడ అంతా నవ్వుని ఎలా కంట్రోల్ చేసుకున్నారు?
రాదు మేడం, రాలేదు.
రాలేదా మీకు అసలు? అదేంటండి?
అంటే క్యారెక్టర్లో ఉంటాం కదా మేడం, క్యారెక్టర్లో ఉంటాము. ఇంకొకటి ఏంటంటే మనం అక్కడ ఆ, వాళ్ళ మీద ఫోకస్ పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ డైలాగ్స్ మీద లేదంటే వాళ్ళు ఫన్ చేస్తున్నారు పెట్టుకున్నాం అనుకోండి, మన స్ట్రెంగ్త్ పోతుంది. అక్కడ అన్నీ చూసుకోవాలి, వాళ్ళ డైలాగ్కి మన కౌంటర్ డైలాగ్ చూసుకోవాలి, సో లైట్స్ చూసుకోవాలి, కెమెరా చూసుకోవాలి, అన్నీ చూసుకుంటూనే మన క్యారెక్టర్ని చేస్తున్నప్పుడు మన క్యారెక్టర్ మీద మన కమాండింగ్ ఉండగలగాలి.
ఓకే,
సో వేరే వాళ్ళ మీద ఫోకస్ పెడితే మన క్యారెక్టర్కి మనం న్యాయం చేయలేం.
మీరు ఇప్పటి వరకు చాలా మూవీస్ చేశారు.
ఉమ్.
మరి డైలాగ్స్ ఎలా అండి? అంటే అక్కడే ప్రిపేర్ అవుతారా, లేకపోతే ముందేమన్నా హార్డ్ వర్క్ చేయడం అలాంటివి ఏమన్నా, ముందే స్క్రిప్ట్ ఇవ్వడం కానివ్వండి, అలా ఏమన్నా జరుగుతుందా?
అంటే అది డైరెక్టర్ కాలింగ్ అండి. ఓ, కొంతమంది డైరెక్టర్కి రిహార్సల్స్ ఇష్టం, ముందుగా రిహార్సల్స్ చేసి బెటర్మెంట్ చూసుకొని వెళ్ళడం ఇష్టం. ఆ, కొంతమంది ఏంటంటే లేదు ఆల్రెడీ చాలా సినిమాలు చేసి ఉన్నారు కదా స్పాట్లోనే చెప్తారు, మనం చూసుకుంటాము, ఒక వన్ టూ మినిట్స్ లైన్స్ చూసుకొని లేకపోతే సో మరీ పెద్ద పెద్ద డైలాగులు ఉంటే టైం తీసుకోవాల్సి వస్తుంది. బట్ అట్లా కూడా ఇప్పుడు అంత అవసరం పడలేదు మేడం. సో బిగ్ డైలాగ్స్ కూడా మేబీ చాలా ఫాస్ట్గానే అయిపోయాయి మా సెట్లో కూడా.
అంటే మీరు ఇప్పటి వరకు చాలా మూవీస్లో నటించారు. అది ఒకటి మోటివేషన్ లాగా, ఫన్, గోస్ట్ అన్నీ, అంటే నవరసాలు అంటారు చూసారా, అలా అన్ని నటించారని చెప్పొచ్చు.
ఉమ్.
అయితే ఈ నవరసాల్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏది? అన్ని అని మాత్రం చెప్పకండి.
నవరసాల్లో అంటే ఆర్టిస్ట్ అంటే నవరసాలు చేయగలగాలి మేడం. మళ్ళీ మనం పర్టికులర్ ఒకటి పిక్ చేసుకున్నాం అనుకోండి, అహో ఈ అబ్బాయి దీనికే బాగా చేస్తాడేమో మిగతావి రావేమో అట్లే. సో ఏడిపించాలి, నవ్వించాలి, భయపెట్టాలి, భయపడాలి, ఇట్లా అన్నీ చేయగలిగినప్పుడే, అంటే మనం అన్నీ చేస్తున్నామంటేనే కదా మేడం మన మీద పెన్ పెడతారు, పెట్టి రాస్తారు.
ఒక
లేవు పర్టికులర్ సీరియస్గా చేస్తాడంటే ఎన్నిసార్లు సీరియస్ రోల్స్ వస్తాయి
అవును. సో మీకు బాగా నచ్చిన మూవీ ఏది మీరు నటించిన దాంట్లో?
ఎందులోనూ అన్నీ మేడం.
సార్ అన్నీ అని చెప్పకూడదు సార్.
లే అంటే ప్రతి మూవీ నాకు పని ఇచ్చింది మేడం, ప్రతి మూవీ నాకు పేరు ఇచ్చింది, ప్రతి మూవీ నాకు డబ్బులు ఇచ్చింది. నేను దేనికోసం వచ్చి నన్ను నడుస్తున్నప్పుడు నేను పర్టికులర్ లేదు లేదు నాకు ఈ మూవీ అంటే నా హార్ట్ ఒప్పుకోదు,
ఓకే, లోపల నుంచి అది ఒప్పుకోదు అంటారు.
ఒప్పుకోదు మేడం.
అంటే మామూలుగా ఇంతకు ముందు ఈ ఓం బూమ్ బుష్ కాకముందు Razakar చేశారు.
ఉమ్. అవును,
అంత పెద్ద మూవీలో నటించిన తర్వాత ఈ చిన్న మూవీ ఎందుకు నటించాలి అన్నట్టు ఏమైనా అనిపించిందా మీకు?
అట్లా ఏముండదు, చిన్న మూవీ పెద్ద మూవీ ఏముండదండి. Movie is movie, cinema is cinema అంతే. క్యారెక్టర్ ఎంత బాగుంది. ఈవెన్ Razakar కూడా అండి, గోస్ట్ రిలీజ్ అవ్వడానికి ముందు నేను ఓకే చేశాను.
ఓకే.
అప్పటికి ఇంకా గోస్ట్ మూవీ రిలీజ్ అవ్వలేదు. సో గోస్ట్ మూవీకి ముందు వాళ్ళ ఆఫీస్కి పిలిపించి సో అండ్ సో క్యారెక్టర్ ఉంది, మీకు బాగుంటుంది చేయండి అంటే నాకు okay, so hidden story, so అట్లా కొంచెం చేస్తే బాగుంటుంది అనిపించి సో అట్లా
ఒక హిస్టరీలోకి వెళ్ళిపోయారు మీరు కూడా.
అంటే బాగుంటాయి కదా మేడం. అంటే ఇప్పుడు నేను గాజీ అటాక్ చేశాను నైన్టీన్ సెవెంటీ వన్ వార్, చాలా మందికి దాని స్టోరీ తెలియదు.
అవును.
సో సినిమా ద్వారా చాలామందికి తెలిసింది ఒక వాటర్ వార్ అనేది జరిగిందని.
ఇదైతే నిజమే సార్.
ఈవెన్ Razakar కూడా హైదరాబాద్ తెలంగాణ ఆస్పెక్ట్ అనేది చాలామందికి అంత ఫేస్ చేశారని తెలియదు, అవతల సైడ్ నార్త్ సైడ్ వాళ్ళు. సో మూవీ ద్వారా తెలుస్తుంది కదా మేడం. సో అలాంటి తెలిసే మూవీస్లో మనం కూడా ఒక పార్ట్ అవుదామని చేస్తాం.
అంటే రజాకారుల్లాగానే చేయాలి అని ఎందుకు అనుకున్నారు?
డైరెక్టర్ చాయిస్ మేడం, అదే చెప్తున్నాను. ఇప్పుడు
అంతే. మీదేం అంటే మామూలుగా వాళ్ళు వచ్చి ఈ క్యారెక్టర్కి మీరు కావాలని అడుగుతారు అంతే.
అడుగుతారు, ఆ క్యారెక్టర్ విన్న తర్వాత నచ్చితేనే చేస్తాం మేడం. అంటే నచ్చడం ఇన్ the sense ఏంటంటే ఇంపార్టెన్స్ ఉండాలి. ఏదో వచ్చాము చేసాము అని అంటే అది వేరు ఉంటుంది. సో అలా వచ్చి చేసేవి అయిపోయి. సో బ్యాక్గ్రౌండ్లో చాలా సినిమాల్లో నేను యాక్ట్ చేశాను, చాలా మూవీస్లో చేశాను.
చాలా చేశారు. అవును.
సో వన్స్ ఒక్కసారి కొంచెం మంచి మంచి మూవీస్ పెద్ద రోల్స్ వస్తున్నప్పుడు మనం దాన్ని నిలబెట్టుకోవాలి. సో ఆ గ్రాఫ్ని డౌన్ చేయొద్దు, లేట్ అయినా పర్వాలేదు ఓ వన్ ఇయర్ అట్లా. సో అట్లా అందుకని కొంచెం బ్రేక్ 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 బ్రేక్లో చేస్తున్నాను తప్పితే ఇంకా ఇంకేం.
అన్ని మూవీస్తో పోలిస్తే ఈ Razakar అనేది చాలా పెద్ద లాంగ్ టైం నుంచి చేసినట్టున్నారు కదా.
Razakar టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ అయిందండి. సో ఆగస్ట్ ఎప్పుడో స్టార్ట్ అయింది, August or September. So twenty ఫోర్లో వచ్చింది.
ట్వంటీ ఫోర్లో వచ్చింది.
సో మేము చేసిన తక్కువ టైమే మేడం. అంటే డైరెక్టర్ గారికి ఏంటంటే ఇంటర్వల్ బ్యాంగ్లో పర్టికులర్గా ఆ సీన్కి ఆ క్యారెక్టర్ నేను సూట్ అవుతాను అనిపించింది. సో అందుకని పిలిపించి
సో స్టోరీ విన్నప్పుడు నేను ఖచ్చితంగా చేయాలి, ఇది ప్రజలకు ఒక మెసేజ్ వెళ్తుంది, అండ్ అలాగే మనల్ని రజాకారులు ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత చిత్రహింసలు పెట్టారు అనేది చూపిస్తున్నాము, అందులో ఒక భాగంగా నేను ఉన్నాను అని చాలా ప్రౌడ్గా ఫీల్ అయి ఉంటారు కదా.
డెఫినెట్గా మేడం. అంటే Razakar అనే కాదు, మన దేశానికి సంబంధించింది. సో ఎటువంటి మూవీ అయినా సరే సో ప్రౌడ్ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇది మన దేశం, మనం పుట్టిన దేశం, మన అమ్మ మనకి ఎంత గొప్ప, మన దేశం కూడా మనకి అంతే గొప్ప. సో ఖచ్చితంగా ఉంటుంది మేడం ఆ ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది, ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది.
సో మూవీ చూసినప్పుడు ఏమనిపించిందండి మీకు?
బాధేసింది,
బాధేసింది.
చాలా ఫేస్ చేశారు కదా, సో ఖచ్చితంగా బాధ వేస్తుంది. అంటే అదేది మనం క్రియేట్ చేసిన స్టోరీ కాదు కదా, జరిగిన స్టోరీ, జరిగిన స్టోరీ అయినప్పుడు ఖచ్చితంగా బాధ వేస్తుంది.
అవును అవును, అస్సలు కాదు. నేను యాట సత్యనారాయణ గారితో కూడా మాట్లాడాను సార్.
ఓకే,
సో ఆయన కూడా అదే చెప్పారు. సో ఆయన కూడా చాలా వరకు అన్ని పుస్తకాలు చదివి రజాకారుల వల్ల ఎంతమంది ప్రజలు నష్టపోయారు, ఇబ్బంది చనిపోయారు అనేది అంతా తెలిసి ఆయన తీశారు.
ఆ మూవీలో మీరు నటించడం చ- ఆ, చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు ఒక రకంగా.
డెఫినెట్గా అమ్మా, డెఫినెట్. ఎందుకంటే మనకి మన దేశానికి ఉపయోగపడే వాటిలో మనం ఒక పార్ట్ అవుతున్నామంటే హ్యాపీయే కదా, హ్యాపీ కూడా కాదు, ప్రౌడ్ మూమెంట్.
సార్ మీరు చూసినప్పుడు ఏమో మాకు తెలియదు కానీ ఏమనిపించిందో, మేము చూసినప్పుడు రజాకార్లు ప్రజల్ని హింసించినప్పుడు మళ్ళీ రివర్స్ అవుతున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు మన ప్రేమ గారు కానివ్వండి వాళ్ళు, అప్పుడు ఆడియన్స్ లో నుంచి వచ్చేది ఏంటి తెలుసా? ఏయ్ ఇంకా కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొట్టు అంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోతున్నారు దాంట్లో.
అవును,
సో అంత మంచి మూవీ అనేది తీయడం చాలా గొప్ప విషయం సార్. అందులో మీరు ఉండడం ఇంకా గొప్ప విషయం అని చెప్పాలి.
డెఫినెట్గా మేడం.
సో అక్కడికి అయిపోయింది ఆ మూవీది. అక్కడ ఏంటంటే మీరు ఒక Razakar లో ఒక విలన్ లాగానే అందులో కూడా అనుకుందాం, ఇందులోకి వచ్చేసరికి ఫన్నీ విలన్ మళ్ళీ.
ఫన్నీ కాదండి.
అంటే మీరు కాదు మేము తీసుకుంటున్నాం మళ్ళీ ఫన్నీగా.
<laughs> ఓకే.
సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా చేస్తున్నారు మీరు. విలన్ ఒక్కరే కాకపోతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ లో చేస్తున్నారు. నెక్స్ట్ ఏ మూవీలో ఏం డిఫరెంట్ గా చేయబోతున్నారు?
నెక్స్ట్ డిఫరెంట్ ఏం కాదు మేడం, ఇలానే ఉంటాను.
ఉమ్. ఇలానే
ఇలానే అంటే ఇప్పటివరకు నా ప్రొఫైల్ బిల్డ్ అయింది, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్తో బిల్డ్ అయింది.
ఉమ్.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మూవీలో సేమ్ ఇలా కమ్ రెగ్యులర్గా ఇలా ఉన్నట్టే ఉంటాను. సో ఏం గెటప్స్ అట్లా ఏమి ఉండదు, అవేం లేదు.
అవేమి ఉండవు.
ఆ నెక్స్ట్ చేసే మూవీలో కొంచెం
పేరు చెప్పొచ్చు కదా సార్, ఎవరితోనో లేకపోతే మూవీ నేమ్ ఏమైనా పెట్టేశారా అవేమైనా చెప్పొచ్చు.
టై టైటిల్ ఇంకా పెట్టలేదు మేడం, టైటిల్ చెప్పొద్దన్నారు బయటికి, కొంచెం పెద్దవాళ్ళదే సీక్రెట్ రివీల్ చేయాలి.
టైటిల్ ఎవరితో అంటారు సార్? కాదు సార్, పేరు చెప్పండి సార్, జస్ట్ చిన్న పేరు.
టైటిల్ ఇంకా పెట్టలేదు మేడం.
ఆహా, ఆ పేరు కాదు, ఏ హీరోతో చేస్తున్నారు అనేది.
హీరో ఇంకా ఫైనల్ అవ్వలేదండి.
సార్ ఎంత సేఫ్ గా ఆన్సర్ చెప్తున్నారు తెలుసా మీరు ఈ విషయంలో.
<laughs> అంటే సినిమా ఇంకా సెట్లోకి వెళ్ళలేదు.
ఉమ్.
డైరెక్టర్ అండ్ నాకు మంచి ఫ్రెండ్ తను, సో పెద్ద హీరోని.
అదే మేము రాసేసుకుంటాం, మాకు నచ్చింది, మేము మీ ఇష్టం.
మీరు రాసేసుకోండి, రాసేసుకోండి,
ఎందుకు రాసుకున్నారంటే మీరే చెప్పారని చెప్తాం పర్సనల్ గా.
పర్లేదు మేడం. అంటే వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయకుండా మనం చెప్పడం కరెక్ట్ కాదు. ఒకవేళ అనౌన్స్మెంట్ వచ్చి ఉంటే నేను చెప్పేసేవాడిని, అన్నీ ఓకే, సినిమా అంతా ఓకే, ప్రీ ప్రొడక్షన్ అంతా అవుతుంది, అంతా ఓకే, బట్ వాళ్ళు అనౌన్స్ చేస్తే బాగుంటుంది మనం చెప్పడం కన్నా.
ఉమ్. ఉమ్. సో వాళ్ళ దగ్గర నుంచి రావాలి ఫస్ట్ అని అంటారు మీరు.
అంతే కదా, వాళ్ళకు ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, నా సినిమా ఇది, వెళ్ళి మహిపోయి ఇంటర్వ్యూలో చెప్పేశాడు అంటే బాగు, ఎంత ఫ్రెండ్ అయినా.
సో రేపు Om Bheem Bush movie release అవబోతుంది, అది జనాల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనుకుంటున్నారు?
Om Bheem Bush అండి జనాలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, రిపీటెడ్ ఆడియన్స్ ఉంటారు.
ఉమ్.
అంటే చాలా రోజుల తర్వాత ఒక సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ రావడం నాకు తెలిసి ఈ సినిమాకి.
అవును.
ఎందుకంటే ఈరోజు చూస్తారు, అరే ఆ డైలాగ్ భలే ఉందని మాట్లాడుకుంటారు, మళ్ళీ వెళ్దామని వస్తుంది. Because ఎందుకంటే రీఫ్రెష్మెంట్ మూవీస్ అనేవి చాలా రేర్గా వస్తాయి.
ఉమ్.
సో అందులో ఇది కూడా ఒకటి అవుతుంది.
ఇది కూడా ఒకటి అవుతుంది. అందులో మీరు నటించడం ఇంకా హ్యాపీ ఉంది అంటారు.
చాలా హ్యాపీ ఉంటుంది, వర్క్ చేసాం కదా, సో ఆ వర్క్ హ్యాపీ అనిపిస్తుంది.
చాలా పీస్ఫుల్ గా ఉన్నారు సార్ మీరు.
అంటే
అంటే విలన్స్ ఇలానే ఉంటారంటారా?
అలా ఏం లేదు మేడం. బై నేచర్ నేను చాలా ఇంట్రోవర్ట్, సైలెంట్ ఉంటాను. వర్క్ మన పని, చదువుకోవడం, సో అబ్జర్వ్ చేయడం ఎవరినైనా, సో పీపుల్ని ఇదే ఉంటుంది తప్పితే ఏదో విలన్ కదా మనం బయట కూడా అంటే సినిమాలో
ఆహా, బయట కూడా బెదిరించమని అని కాదు, అంటే నార్మల్ గా ఓపెన్ అవ్వట్లేదు ఎక్కువగా మీరు.
Silent madam. నాకు నా ఫ్రెండ్స్ కూడా వెరీ లిమిటెడ్, త్రీ మెంబర్స్ అంతే, క్లోజ్ ఫ్రెండ్స్
అంతే, సైలెంట్ అంతే.
చిన్నప్పటి నుంచి.
పెళ్ళయిందా సార్?
లేదండి, ఇయర్ చేసేసుకున్నాం మేడం.
ఎప్పుడు మరి పెళ్ళి ఎప్పుడు చేసుకోబోతున్నారు? పిల్లని చూడమంటారా?
చూస్తారులే, ఇంట్లో మనం ఎందుకు ఆ పని పెట్టుకోవడం, వాళ్ళకి కూడా ఒక పని ఉండాలి కదండి.
కాదు సార్, ఇప్పుడు అన్ని మూవీస్ లో కూడా విలన్ గా చేస్తున్నారు కదా, మరి వచ్చే వాళ్ళు కూడా విలన్ గా ఎలా చేసుకుంటాము అంటే
చాయిస్ అండి వాళ్ళది.
అన్ని వాళ్ళ చాయిసే.
అంటే వచ్చే వాళ్ళ చాయిస్ ఉంటుంది కదా మేడం. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఒక శ్రీదేవి లాంటి చేసుకుందాం, మాధురి దీక్షిత్ లాంటి వాళ్ళు, లేకపోతే శ్రీ లాంటి, సో రారు కదా మేడం.
ఇప్పుడు వరకు మీరు చాలా మూవీస్ లో చేశారు, ఇండస్ట్రీలో చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, మరి ఎవరిని ఇష్టపడలేదా సార్ మీరు?
నేను సినిమాని బాగా ఇష్టపడ్డాను మేడం. అంటే డిస్ట్రాక్షన్స్ ఉన్నాయనుకోండి లైఫ్లో మనం రీచ్ అవ్వాలి. ఇవి చెప్పడానికి బాగుంటాయి, ఆన్ కెమెరా చాలామంది చెప్తారు, కానీ ఆఫ్ కెమెరా చాలామంది డిస్టర్బ్డ్గానే ఉంటారు. కానీ టు బీ హానెస్ట్గా చెప్తున్నా మేడం, మనం ఒక ఏం పెట్టుకునేటప్పుడు అంటే లేదంటే దేనికంటే రీచ్ అవ్వాలి, not only cinema industry, A field అయినా సరే డిస్ట్రాక్షన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. సో ఆ డిస్ట్రాక్షన్స్ని మనం ఫేస్ చేయడానికి ఇష్టపడకూడదు అంటే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి అంతే.
అంతే అంటారు, ఏది పట్టించుకోకుండా.
పట్టించుకోవాలి కానీ తీసుకోకూడదు.
ఓకే, పట్టించుకోవాలి కానీ తీసుకోకూడదు.
పట్టించుకో తీసుకోకూడదు. మీరు పట్టించుకుంటే అందులోంచి ఒకటి నేర్చుకోవడానికి ఉంటుంది మీకు. మీరు పట్టించుకోకపోతే మీరు ఎంటీకి వెళ్ళిపోతారు.
అంతే అంటారు. అయితే ఓం బూమ్ బుష్ లో మీకు బాగా ఇబ్బంది కలిగిన సీన్ కానివ్వండి, లేకపోతే బాగా నచ్చిన సీన్ ఏమన్నా ఉందా?
ఇబ్బంది ఏం లేదు మేడం, చెప్పాను కదా ఇష్టపడుతున్నాం కనుక దానికి పెద్ద ఇబ్బంది అనిపించదు. సో ఇష్టపడిన సీన్ అంటే నా ఇంట్రో చాలా
ఇంట్రో చాలా కొంచెం చెప్పచ్చు కదా.
లైక్ హెవీ ఉంటుంది. అదే హెవీగా ఉంటుంది. అదే
అదే చెప్పండి, ఒక నాలుగు మాటలు చెప్పండి దాని గురించి.
ఏం లేదు, భయపడతారు, భయపె
పర్లేదు సార్, భయపడం మేము చిన్నపిల్లలం కాదు, చెప్పండి.
లేదు అసలు ఇంట్రోనే భయపెడుతుంది అనుకున్నా,
భయపెడతారా మమ్మల్ని?
భయపడతారు, ఆన్ స్క్రీన్ భయపడతారు.
భయ భయపెట్టండి ఒకసారి, ఇప్పుడు భయపెట్టండి.
ఇప్పుడు రాదు మేడం నిజంగా.
ఎందుకు సార్? డైరెక్టర్ని పిలిపించాలా చెప్పండి, పిలిపిస్తాం.
లేదు లేదు అలా అని కాదు, అది సెట్లో ఉండేటప్పుడు అది వేరు ఉంటుంది.
పోనీ డైలాగ్ చెప్పండి అంతే, జస్ట్ నార్మల్గా.
డైలాగ్ గుర్తులేవు
సార్ అన్నీ కూడా మీరు చాలా సేఫ్గా ఆన్సర్లు చెప్తున్నారు కదా.
అలా అని కాదు మేడం. అంటే మనం యాక్ట్ చేస్తాం కదా, యాక్ట్ చేసి వచ్చిన తర్వాత అందులోంచి మళ్ళీ వచ్చేస్తాం మేడం బయటికి. అలా ఉంటేనే సింపుల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం. ఆ స్క్రీన్ వరకే actor madam, normal time I normal human. నేను బయట బైకుల మీద తిరుగుతాను నా ఫ్రెండ్స్తోని, చాయ్ షాప్ దగ్గర పోతా, చాయ్ తాగుతా, సమోసా.
అంతే అంటారు.
ఎందుకంటే అది నా పర్సనల్ లైఫ్, నా చాయిస్.
కాదండి, మీ డైరెక్టర్ గారు చెప్పారా ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అని అన్నప్పుడు ఏం చెప్పకండి, ఇవి మాత్రమే చెప్పండి, ఇలానే చెప్పండి అని ఏమైనా చెప్పారా మీకు?
లేదు మేడం, అట్లా ఏం లేదు. హర్ష గారు చాలా ఫ్రీగా ఉంటారు మేడం. నిజంగా సెట్లో ఆయన మనకి ఇది చెయ్యండి అని పర్టికులర్గా ఏం చెప్పరు. ఇది సీన్ మహేంద్ర, సో ఇక్కడ ఇలా కావాలి, నువ్వేం చేస్తావు చెయ్యి. ఆర్టిస్ట్కి ఆ స్పేస్ ఇచ్చినప్పుడు
అందులో కాదండి, ఇలా బయట
బయట గురించి కూడా చెప్తున్నా, బయట కూడా నేను చెప్పలేదు. నాకు తెలిసిన వరకు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళందరూ చెప్పేశారు మీకు ఇన్ఫర్మేషన్స్.
చెప్పలేదు.
సో నా
మీ మీ నోట్లో నుంచి రావాలి మాకు.
చెప్పాను కదా మేడం, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. మీరు వెళ్ళినా ఎంజాయ్ చేస్తారు, మీ ఫాదర్ గారు, తాతయ్య గారు, పెద్దవాళ్ళు వెళ్ళినా ఎంజాయ్ చేస్తారు.
అంటే ఏ జనరేషన్ వాళ్ళకైనా సరే కనెక్ట్ అయ్యే మూవీ అంటారు.
నచ్చు కనెక్ట్ అయ్యాము, కనెక్ట్ అయ్యాము.
సో రేపు మూవీ రిలీజ్ కాబట్టి, రిలీజ్ ఉంది కాబట్టి సో చూద్దాం సార్. ఖచ్చితంగా అది హిట్ అయితే ఉంటుంది, ఎందుకంటే అందులో ఉన్న ఆర్టిస్టులు కానివ్వండి, కాన్సెప్ట్ కానివ్వండి, అది ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అయ్యేలా ఉంటుంది కాబట్టి సో సినిమానే చూడాలి అని చెప్పి మీరు ఏం చెప్పట్లేదు. మేము కూడా సినిమా చూసాక మీతో మాట్లాడతాం.
సినిమా చూశాక మీరు ఖచ్చితంగా మాట్లాడతారు, మళ్ళీ నాకు కాల్ వస్తుంది.
Thank you sir. సో మీరు ఇంకా చాలా మూవీస్ చేయాలి, ఎవరో పెద్ద హీరోతో చేస్తున్నారని చెప్పారు, సో ఆ పేరు బయటకు వచ్చేలాగా మేము కూడా చేస్తాం.
అవునవును,
Thank you sir, thank you so much.
thank you, thank you so much madam.